Chandrababu Naidu ప్రమాణ స్వీకారం ముందు ఏం జరిగిందో మీరే చూడండి.
చెప్పు చెప్పు.
గతంలో నేను లోకేష్ అన్నను కానీ, Chandrababu Naidu గారు కానీ, భువనేశ్వర్ గాని, పార్టీలో కానీ పార్టీలో ఉన్న వ్యక్తులు కానీ ఏమనంటే ఏమన్నా నేను అనుంటే మనస్ఫూర్తిగా క్షమించమని, మొత్తం నా కుటుంబ సభ్యులు, నాకు నా భార్యతో సహా అనుంటే క్షమించమని కోరుకుంటా.
నువ్వు మీ ఆవిడ
చంద్రన్న కాళ్ళు
నా కాళ్ళు కాదు, లోకేష్ గారు. లోకేష్ గారు లోకేష్ గారిని నువ్వు క్షమించమని అడగాల. అడుగు చెప్పు.
పోలీసు వాళ్ళు ఇంతమంది ఉన్నారు వేస్ట్. వీళ్ళు ఇంతమంది ఉన్నా కానీ వేస్ట్. చూస్తున్నారు కదా కొట్టేది.
చట్టం లేదు, స్వేచ్ఛ లేదు, న్యాయం లేదు, అన్యాయమే రాజ్యం ఏలుతుంది, శాంతి లేదు. Chandrababu Naidu ప్రమాణ స్వీకారం కంటే ముందే ఇలాంటి దాడులు, ఇలాంటి హింసలు చేయమని చెప్పి ప్రేరేపించినట్టుగా ప్రేరేపించినట్టుగా మనకు తెలుస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అదే ముందు ప్రమాణ స్వీకారం తర్వాత చేస్తుంటే టీడీపీ పైన పడుతుందనే ముందు చూపుతో ఇలా ప్రమాణ స్వీకారం కంటే ముందే దాడి చేయమని చెప్పి, ప్రమాణ స్వీకారం కంటే ముందే ఈ గొడవలు జరిగితే Chandrababu Naidu మళ్ళీ బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పి ప్రమాణ స్వీకారం కంటే ముందు ఇలాంటి దాడులు జరపమని చెప్పి వైసీపీ నాయకులను హింస పెట్టమని చెప్పి చంద్రబాబు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది మనందరూ తెలుస్తుంది, మనందరం చూస్తున్నాము. ఇలా చేయమని చెప్పాడని టీడీపీ నాయకులు చర్చించుకుంటున్న పరిస్థితి. ఇదేనా టీడీపీ పరిపాలన అంటే? ఇప్పుడే ఇలా ఉందంటే ఈ ఐదు సంవత్సరాలు ఇంకెలా ఉంటుందో మీరే మీరే చూసుకోండి. వైసీపీ గుండా నాయకులు వైసీపీ గుండాయిజం చేస్తున్నారని టీడీపీ నాయకులు ముందు ముందు అనడం మనం అందరం చూసాము. సో ఇప్పుడు ఎవరు గుండాయిజం చేస్తున్నారో, ఎవరు రౌడీజం చేస్తున్నారో, ఇట్లా ఎవరు దాడులు చేస్తున్నారో తెలుస్తుంది.
అబ్బాయి కరెంట్ తీసేశారు. మా ఇంటి దాటింది కరెంట్ తీసేశారు.
ఆయన్ని ఆయన్ని పట్టుకోండి, హెల్పర్ని నైన్ మ్యాన్ నైన్ మ్యాన్ రమ్మని కరెంట్ తీసేనారు.
మా సైడ్
ఆ పగిలిపోయిన బల్బు
ఆ త- ఆ తల మీద తీ తీ గుడది గుడది గుడది. నువ్వు పడుకో, నువ్వు పడుకో.
నైట్ డ్యూటీ అన్నా బాగుంది. ఈ వెళ్ళవండి వెళ్ళిపోండి. ఈ రోజు ఇలా తగలంటారు దొంగోసులు అందరూ. ఈ రోజే కావాలని పెట్టుకున్నారు. అంబులెన్స్ వస్తుంది కదా.
ఇలా గాయాలు గాయాలు అయిన తర్వాత పోలీసులకు వెళ్ళి ఫిర్యాదు చేస్తే అసలు స్పందించినటువంటి పరిస్థితి, పోలీసులు కూడా చూస్తూ ఉండిపోయిన పరిస్థితి. అంటే పోలీసులు కూడా ఏం చేయలేకపోతున్నారు. అంత భయభ్రాంతులకు గురి చేశారు టీడీపీ నాయకులు అని మనం తెలుసుకోవచ్చు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని ఎంతో ఎందరో అన్నారు. కానీ ఈవీఎం ట్యాంపరింగ్ వల్ల, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని, ఈవీఎం హ్యాక్ హ్యాక్ జరిగిందని ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ కూడా టీవీ నైన్ ముందుకు చెప్పడం జరిగింది. సో బీజేపీ నాయకులు ఏ విధంగా వీళ్ళని వాడుకున్నారో, ఏ విధంగా మోసం చేసి జగనన్నను వెన్నుపోటుతో పొడిచి జగనన్నను ఇలా ఓడించి అధికారంలోకి వచ్చారనేది మనం మనం చూస్తున్నాం. ప్రజలందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంటే ఈ బీజేపీ పాలనలో చట్టాలు అంటే న్యాయస్థానాలు కూడా నోరు మూసుకుంటున్న పరిస్థితి, ఎటువంటి ఏం చేయలేని చేతులు కట్టుకుంటున్న పరిస్థితి. ఇలాంటి పనులు చేయడానికైనా మీరు అధికారంలోకి వచ్చింది? ఇలా విగ్రహాలు ధ్వంసం చేయడం, టీడీపీ కార్యకర్తలు ఇలా చేయడం వల్ల మీ Chandrababu Naidu గారికి ఎఫెక్ట్ అవుతుందని చెప్పి మీరు దీన్ని గుర్తించాలి, గమనించాలి. ఇది గుర్తుపెట్టుకొని మనం తర్వాత మాట్లాడదాం. మీ ప్రశ్నించే ప్రజలు కొంత మీరు చేస్తున్నారు. Thank you very much.